హలో అండి, అందరికీ నమస్తే. మొబైల్ విషయంలో మనం చేసే 25 తప్పులు ఇవే. మొబైల్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. 1. ముఖ్యంగా నిద్రపోయేటప్పుడు ఫోన్ వాడే అలవాటు చాలామందికి ఉంటుంది. గంటల తరబడి ఫోన్ మాట్లాడడం వల్ల నిద్రకు భంగం కలుగుతుంది. 2. చాలామంది నిద్రపోయేటప్పుడు మొబైల్ ఫోనును దిండు పక్కన పెట్టుకొని పడుకుంటారు. ఇది ఆరోగ్యానికి హానికరం. ఫోన్ రేడియేషన్ నిద్రకు భంగం కలిగిస్తుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. 3. తల పక్కన మొబైల్ పెట్టుకొని పడుకునే అలవాటు మీకు ఉంటే ఈ రోజుతో ఆపేయండి. ఎందుకంటే ఫోన్ రేడియేషన్ను నేరుగా మీ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. ఫలితంగా వివిధ ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడూ ఫోనుని దూరంగా ఉంచి నిద్రించండి. 4. ఛార్జింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఫోనుని బెడ్పై ఉంచవద్దు. 5. ఫోన్లో అలారం సెట్ చేస్తే మొబైల్ని ఏరోప్లేన్ మోడ్లో ఉంచండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. 6. మొబైల్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు మాట్లాడడం సరికాదు. ఎందుకంటే ఆ సమయంలో మొబైల్ చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. వైద్యుల ప్రకారం ఇది మెదడు కణితులకు కూడా దారితీస్తుంది. మీకు అవసరమైతే ఛార్జ్ ఆఫ్ చేసి మాట్లాడండి. 7. నిద్రకు ఉపక్రమించే ముందు మంచం మీద పడుకొని ఫోన్ వాడే అలవాటు చాలామందికి ఉంటుంది. కానీ ఇది చాలా చెడ్డ పద్ధతి. ఫలితంగా నిద్రపోయే సమయం బాగా తగ్గిపోతుంది. 8. అంతేకాదు, హౌస్ లైట్లు ఆఫ్తో పడుకున్న తర్వాత ఫోన్లోని లైట్ కంటిన్యూస్గా కళ్ళకు పడితే అది కళ్ళకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. నిద్రపోయిన తర్వాత మీ ఫోనుని అసలు ఉపయోగించకండి. చీకట్లో ఫోనుని ఎక్కువసేపు ఉపయోగించడం వల్ల కంటి చికాకు, కళ్ళు మూసుకోలేకపోవడం మొదలైన వాటికి కారణం కావచ్చు. Please like and subscribe my channel. 9. చాలామంది రాత్రిపూట మొబైల్ సంగీతం వింటూ నిద్రపోతారు. ఇది మీ మెదడుకు చాలా హానికరం. 10. చాలామంది చెవుల్లో హెడ్ ఫోన్స్ పెట్టుకొని నిద్రపోతారు. ఇది మరింత హానికరం. 11. అతిగా ఫోన్ వాడకం మెదడుపై ప్రభావం చూపుతుంది. 12. చీకటిలో ఫోన్ లైట్ మన కళ్ళ రెటీనాను దెబ్బతీస్తుంది. ఈ కాంతి నిద్రకు అవసరమైన హార్మోన్ల విడుదలను నిరోధిస్తుంది. 13. ఫోన్ పక్కన పెట్టుకొని పడుకోవడం వల్ల నిద్రకు భంగం కలుగుతుంది. ఎందుకంటే ఫోన్ మీ పక్కన ఉంటే సందేశాలు లేదా కాలులు మీ నిద్రకు భంగం కలిగించవచ్చు. ఇది శరీరంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. 14. మొబైల్లో బ్యాటరీ 20% కన్నా ఎక్కువ మెయింటైన్ చేయాలి. అంతకన్నా తక్కువగా ఉండకూడదు. 20% కన్నా తక్కువగా ఉన్నట్లయితే మొబైల్ బ్యాటరీ అనేది పాడైపోతుంది. 15. మొబైల్లో clean master, RAM cleaner, RAM booster ఇలాంటి యాప్స్ని డౌన్లోడ్ చేయకండి. వీటి వల్ల మనకు నష్టం తప్ప లాభం ఏమీ ఉండదు. ఈ యాప్ ఒకటి మనం డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ యాప్ మరలా ఇంకొక యాప్ని డౌన్లోడ్ చేయమంటుంది. ఇలా మనం కొన్ని యాప్స్ని ఇన్స్టాల్ చేస్తాం. ఇవి ర్యామ్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటాయి.
16. మీ మొబైల్ని ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మీరు కొన్ని సెక్యూరిటీ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాప్ లాక్ ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత settings, play store, browser, social మీడియాకు సంబంధించిన యాప్స్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వీటన్నిటికీ మీరు లాక్ వేసుకోవాలి. మన ఫోన్కి మనం లాక్ వేసుకున్నా కూడా కొంతమంది హ్యాకర్స్ బ్రౌజర్ నుంచి కొన్ని యాప్స్ డౌన్లోడ్ చేసి వాటి ద్వారా అన్లాక్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి మనం బ్రౌజర్కి కూడా లాక్ వేసుకోవడం వలన వాళ్ళు ఎటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోలేరు. 17. బ్యాటరీ డ్యామేజ్ అవ్వడం వలన ఫోన్ పేలిపోతుంది. బ్యాటరీ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఫోనుని జాగ్రత్తగా చూసుకోవాలి. పైనుంచి పడిపోవడం వలన బ్యాటరీ ఎక్స్టర్నల్ డ్యామేజ్ అవుతుంది. Please like this video. 18. Defective ఛార్జర్తో charging పెట్టకూడదు. దీని వలన ఫోన్ పేలిపోతుంది. ఫోన్తో పాటు వచ్చిన ఛార్జర్తో మాత్రమే ఛార్జింగ్ పెట్టాలి. ఒకవేళ అది పాడైపోతే మరలా అదే కంపెనీ ఛార్జర్ తెచ్చుకొని వాడాలి. 19. గేమ్స్ ఎక్కువగా ఆడేవాళ్ళు అస్తమానం ఫోన్తో ఆడకుండా కాస్త గ్యాప్ ఇచ్చి వాడుకోవడం మంచిది. లేదంటే కొన్ని సమయాల్లో ఫోన్ బాగా హీటెక్కి ఫోన్ పేలిపోవచ్చు. 20. కొన్ని సమయాల్లో వీడియో తీసేటప్పుడు, వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఫోన్ వేడెక్కుతూ ఉంటుంది. ఆ సమయంలో కాస్త ఆగి ఫోన్ కూల్ అయిన తర్వాత మళ్ళీ వీడియో తీసుకోవచ్చు. లేదంటే పేలుడు సంభవించవచ్చు. 21. అలాగే హాట్స్పాట్ ఆన్ చేసినప్పుడు లో సిగ్నల్ ఉన్నప్పుడు ఫోన్ బాగా వేడెక్కుతుంది. అలాంటి సమయాల్లో హాట్స్పాట్ ఆఫ్ చేసి కాసేపు చల్లబడిన తర్వాత మళ్ళీ కనెక్ట్ చేసుకోవచ్చు. 22. చాలామంది మొబైల్లో చాలా యాప్స్ని ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. మీ ఫోన్లో ఎంత తక్కువ యాప్స్ ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఏదో ఒక యాప్ మిస్బిహేవ్ చేస్తుందంటే మీ ఫోన్ అంతా పాడైపోతుంది. అప్పుడప్పుడు ఫోన్ని రీసెట్ చేస్తూ ఉండాలి. దీని వలన అనవసరమైన డేటా అంతా పోయి మీ ఫోన్ మళ్ళీ కొత్తగా ఉంటుంది. 23. ఫోన్ బ్యాక్ సైడ్ కరెన్సీ నోట్లు పెట్టి ఫోన్ వాడుతూ ఉంటారు. కరెన్సీ నోట్ పేపర్ లాగా ఉండటం కాకుండా కొంచెం థిక్గా ఉంటుంది. కరెన్సీ నోట్ మీద ఉన్న పెయింట్ వల్ల టెంపరేచర్ బయటికి పోకుండా ఆగిపోతుంది. దానితో ఫోన్ వేడెక్కి బ్యాటరీ పేలిపోయే అవకాశం ఉంది. 24. అలాగే టైట్గా ఉన్న పౌచులు వేయకూడదు. టైట్గా ఉన్న పౌచులు వేయడం వలన హీట్ బయటకు పోకుండా ఆగిపోతుంది. దాని ద్వారా బ్యాటరీ బాగా వేడెక్కి ఫోన్ పేలిపోతుంది. 25. అలాగే ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడకూడదు. అలాగే ఫోన్లను మాటి మాటికి కింద పడేస్తూ ఉండకూడదు. కింద పడటం వలన బ్యాటరీ డ్యామేజ్ జరగవచ్చు. దాని వలన కూడా పేలుడు సంభవించవచ్చు. Thanks for watching. Subscribe for more interesting videos.